హలో దోస్తులు, welcome back to my channel. So మేమైతే నెహ్రూ జూలాజికల్ పార్క్ అయితే వెళ్ళాము. సో ఇక్కడ నుంచి అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీకైతే అన్నీ చూపిస్తాను. ఎవరైతే ఫస్ట్ టైం వెళ్తున్నారో వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి చూడండి, లోపల అయితే చాలా బాగుంది. మనమైతే లోపలికి వెళ్ళగానే ఇలా అయితే ఉంటుంది మనకి. మేము వెళ్ళినప్పుడు అయితే చాలామంది అయితే లేకుండే, అంటే హాలిడేస్ కానీ కొంచెం క్లౌడ్ అయితే తక్కువగానే ఉంది. తర్వాత మాత్రం పెరుగుతూ పోతూ ఉంది. 1 అవర్ 1 అవర్ పోతూ ఉంటే కనుక చాలామంది వచ్చారు. లోపలికైతే ప్యాకెట్స్ ఇవన్నీ not allowed, అంటే ప్లాస్టిక్ బ్యాగ్స్ అయితే అస్సలు అలౌ చేయరు. సో కాబట్టి పాప్కార్న్ ఇవన్నీ కూడా టైంపాస్కి తీసుకెళ్ళాలనుకున్నా కూడా ఇలా మనకి పేపర్ బ్యాగ్లో అయితే వేసిస్తారు. సో కాస్ట్ అయితే తక్కువగానే ఉంది, 20 రూపీస్ ప్యాకెట్. సో తర్వాత అయితే టికెట్స్ పెద్దవాళ్ళకైతే 100 రూపీస్, చిన్నపిల్లలకైతే 50 రూపీస్. సో మనకి ఫోన్కే వచ్చేస్తుంది మెసేజ్ మనకు అక్కడ మనీ పే చేస్తే. సో లోపలికైతే ఎంటర్ అవుతూ ఉంటే ఇవన్నీ కూడా not allowed అని మనకి ఇక్కడ చూపిస్తారు. కాషన్ ఏంటంటే నో ప్లాస్టిక్ అలౌడ్, నో ఏ ప్లాస్టిక్ కూడా అలౌడ్ కాదు. చిప్స్ ప్యాకెట్స్ కానీ ఈవెన్ చాక్లెట్ ప్యాకెట్ రేపర్ కూడా అలౌడ్ ఉండదు. అక్కడైతే అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. బెడ్షీట్స్ కూడా తీసుకెళ్ళనివ్వలేదు. అక్కడ కింద వేసుకొని కూర్చుందామని తీసుకెళ్తే అవి కూడా పక్కకు పెట్టేశారు. సో మనకైతే వెళ్తూ ఉంటే ఇలాగా అన్నీ కూడా ఇలా మార్క్ చేసి ఉంటాయి, ఎటు వెళ్ళాలి, దేని దగ్గరికి వెళ్ళాలి అని ఇలా మార్క్ చేసి ఉంటాయి. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ఈ మార్క్స్ అన్ని వీటిని బట్టి అయితే వెళ్ళొచ్చు. మేమైతే వెళ్తూ ఉన్నాము. మా బాబుకి అయితే ఇలా పాకెట్లో కొన్ని పాప్కార్న్ అయితే వేసాను, అవి తినుకుంటా మొత్తం నడుచుకుంటూ వచ్చేసాడు. సో ఇవంతా స్టార్టింగ్ ఇదంతా కూడా. మేమైతే ముందు రెప్టైల్స్ వేలోకి అయితే వెళ్ళాము. అన్ని పాములు ఉన్నాయి ఇక్కడ. సో ఫస్ట్ అయితే ఇక్కడైతే పెద్ద పెద్ద పాములు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొండ చిలువలు, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక మనిషిని మింగే రేంజ్లో ఉన్నాయి పాము. చూడండి ఎంత పెద్దగా ఉంది ఇక్కడ. ఒకటైతే పైన ఉంది, ఒకటైతే కింద ఇటు ఇటు దాకా నక్కి నక్కి ఉంది. చాలా పెద్ద పాములు ఉన్నాయి. పాములు మాత్రమే 100% సాటిస్ఫాక్షన్, అంటే అవన్నీ అన్నీ ఉన్నాయి. మిగిలినవి పెద్ద పెద్ద యానిమల్స్ ఏవి కూడా కంటి నిండా చూసినట్టే లేదు మాకైతే. మేము వెళ్ళే టైంకి అయితే అన్నీ నిద్రపోయే, వాటికి నిద్రపోయే టైం ఏమో కానీ అన్నీ నిద్రపోయి ఉన్నాయి. ఈ పాము అయితే చూడండి లోపలైతే ఆ డ్రమ్ లోపలైతే ఉంది. చాలా పాములు ఉన్నాయి, అన్ని రకాల పాములు అయితే ఇక్కడ చూసాం మేమైతే. ఒక పాము అయితే చూడండి వెనకైతే గోడ ఎక్కుతా ఉంది. ఈ గోడ ఎక్కుతుందని ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే ఒక పాము మాత్రం ఇక్కడ పైనుంచి మొత్తం పెద్ద పాము అయితే కింద పడిపోయింది. అవన్నీ అడ్డున్నాయి కాబట్టి, అడ్డున్నా కూడా చాలా భయం అనిపించింది మాకైతే. అందరూ ఒకటేసారి అరిచారు. ఇదైతే పైకి ఎక్కుతా ఉంది, ఒక పాము ఇటు నుంచి వస్తూ ఉంది. ఇది కాకుండా ఇక్కడ చూడండి పెద్ద పాము, ఎల్లో కలర్ పాము అయితే కింద పడిపోయింది. ఇవన్నీ కూడా నాగుపాములు, రాచనాగులు అంట. చాలా పాములు అయితే ఉన్నాయి, అన్ని రకాల పాములు అయితే ఇక్కడ చూడొచ్చు మనము. ఇలా లైన్ అంతా పోతూ ఉంటే అన్ని పాములు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇలా పాములన్నీ చూసాం. కానీ తర్వాత ఇక్కడ ఓన్లీ పాములు చూడడానికి మాత్రమే టికెట్.
30 రూపీస్ మనిషికి, ఒక హెడ్కి 30 రూపీస్. తర్వాత మిగిలిన యానిమల్స్ అన్నీ చూడటానికైతే ఫ్రీగానే, ఈ పాములు చూడటానికి మాత్రము టికెట్ ఉంది. సో ఇక్కడ బయట మనం టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని లోపలికి వచ్చి ఇవన్నీ కూడా లైన్ అంతా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో పాముల నుంచి బయటకు వచ్చాక ఇలా అయితే రెండు మూసలు కనిపించాయి కొన్ని. తర్వాత నడుస్తా పోతా ఉంటే ఇలా జిరాఫ్ ఒకటైతే కనపడింది. ఒకటే జిరాఫ్ కనపడింది, అది కూడా నిద్రపోతుంది, ఎటువంటి కదలిక లేదు, అలాగే పండుకొని పోయింది. ఇది చూసాక మనం డీర్ ల్యాండ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. డీర్లు మాత్రం కూడా చాలా పుష్కలంగా ఉన్నాయి. ఎక్కడ అంటే ఎన్ని రకాల డీర్లు, రేర్ డీర్లు అయితే చాలా ఉన్నాయి. చాలా బాగుంది చూడటానికి, చాలా బాగా అనిపించింది. ఆ డీర్లు కూడా చాలా ఉన్నాయి. తర్వాత మనము ఏం చూద్దాం అనుకుంటున్నాం అవన్నీ కూడా ఇక్కడ వేసి చూపించారు మనకి. మేమైతే వెళ్తూ ఉంటే ఇక్కడైతే ఒక లాయన్ అయితే ఒకటే లాయన్ అటు సైడ్గా పండుకొని ఉంది. మేల్ లాయన్, అది కూడా దూరంగా ఉంది, నిద్రపోయింది. అది కూడా ఎంత పిలిచినా కూడా పలకటం లేదు, లేవటం లేదు. అది కొంచెం నడుస్తూ ఉంటే కొంచెం వెళ్ళినందుకైనా కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించేది. అదైతే పండుకొనే ఉంది. ఇవైతే రైనోస్, ఈ వాటర్లో అయితే ఇవి మంచిగా ఆడుకుంటున్నాయి. తర్వాత ఇది ఆస్ట్రిచ్ ఎంత పెద్దగా ఉంది చూడండి, ఇదైతే భలే నడుస్తూ ఉంది. ఆస్ట్రిచ్ నడుస్తుంటే బాగా అనిపించింది. కానీ అక్కడ మాత్రం వాసన మాత్రం బీభత్సంగా ఉంది ఆస్ట్రిచ్ దగ్గర. తర్వాత ఇవన్నీ కూడా స్వాన్లు, పెద్ద పెద్ద స్వాన్లు చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా ఉన్నాయి. ఒక్కటే ఒక్క టైగర్, అది కూడా చీతా, ఒక్కటే చీతా ఉంది, అది కూడా నిద్రపోయింది. ఈ టైగర్ లాయన్స్ అయితే మాకు అసలు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, అవైతే నిద్రపోయి ఉన్నాయి అన్నీ. ఇది ఒకటే చీతా కనపడింది, అది కూడా నిద్రపోయింది. చూడండి ఎంత పెద్దగా ఉందో. హిప్పో అయితే ఎంత పెద్దగా, అది కూడా నిద్రపోతుంది, నిలబడి నిద్రపోతుంది ఒకటే దగ్గర. ఇవన్నీ కూడా మనం ఒకటే దగ్గర చూడొచ్చు, నడుస్తా పోతూ ఉంటే లైన్ వెంట అన్నీ మనకు కనబడతా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇది రేర్ డీర్ అండి, ఇది ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. డీర్లు అయితే డీర్లు ఒకటే లేచి ఉన్నాయి, అవి కూడా ఆడుకుంటా ఉన్నాయి. తర్వాత మాకైతే లంచ్ టైం అయిపోయింది, మేమైతే వండుకొని వచ్చాము ఇక్కడికి, ఎందుకంటే అక్కడ ఫుడ్ అయితే బాగాలేదు. స్నాక్స్ అవి బాగున్నాయి కానీ రీజనబుల్ రేట్లే ఉన్నాయి స్నాక్స్కి, కానీ ఫుడ్ మాత్రము అస్సలు టేస్ట్ అనిపించలేదు.